Audio Jungle.
Hi friends, అందరూ బాగున్నారా? ఈరోజు అయితే మేము బొడ్డెంగుల కూరకి వెళ్తున్నాం. మామూలుగా అయితే వాటిని మన్యం రొయ్యలని పిలుస్తారు. మీకు ఆ కూర అయితే చాలా బాగుంటుంది. ఆ కూర మేము ఇప్పుడు కూర వండి కూడా చూపిస్తాం. ఆ బొడ్డు మా ఏజెన్సీ ఏరియాలో అయితే చాలా ఇష్టంగా తింటారు ఈ బొడ్డెంగులను అయితే.
ముందున బావ, అన్నయ్య, బావమరిది చూడు ముగ్గురు అయితే గుంపలు పట్టుకున్నారు. సో ఇప్పుడైతే ఊరి దగ్గర ఉన్నాము, వెళ్తున్నాము.
మనం కొండ మీదకి వెళ్ళాలంటే ఇలా గట్టెక్కాలి. మొత్తం అప్పే ఉంటుంది అనమాట కొండ మీదకి వెళ్ళే వరకు. దానికోసం వాటర్ బాటిల్లో వాటర్ కూడా తెచ్చుకున్నాం. కొనుక్కోం. మనం సార్ప్ అయితే చేసుకోవాలి. బొడ్డెంగులు తీయాలంటే చాలా సార్ప్ ఉండాలన్నమాట. ఈ
అన్నయ్య కూడా వస్తున్నాడు.
హాయ్ తమ్ముడు, ఎదురుగా కనిపిస్తుంది చూడండి కొండ.
హాయ్ అన్నయ్య.
ఆ కొండ దగ్గరికి అయితే మనం వెళ్ళబోతున్నాం. అక్కడైతే ఈత దుబ్బులు ఎక్కువ ఉన్నాయన్నమాట. సో మనం బొడ్డెంగులు అయితే అక్కడ ఎక్కువ దొరికే అవకాశాలు ఉంటాయి.
చూస్తారు కదా బొడంగులు ఈ విధంగా ఉంటుంది.
అయితే చాలా ముళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్. సో దానివల్ల అనేది ముళ్ళు అయితే మనం నరికేసుకోవాలి అన్నమాట. చాలా అమ్మ చిన్నది ఫ్రెండ్స్, కింద ఉంటుంది.
హాయ్ ఫ్రెండ్స్.
ఇదిగో మనకైతే దొరికింది.
ఫ్రెండ్స్ బాగా ఫ్రెండ్స్ పెద్ద దొరికింది ఇది, అన్నయ్య తీశారు.
ఇదిగోండి ఫ్రెండ్స్, మనకైతే బోర్డింగ్ భారీ సైజులో దొరికింది. ఇదిగోండి ఫ్రెండ్స్,
చూసారు కదా ఫ్రెండ్స్.
చూసారు కదా ఫ్రెండ్స్, వీటిని అయితే బొడ్డెంగులు అంటారు అనమాట. మా ఊర్లలో అయితే మా గిరిజన గ్రామాల్లో అయితే ఇవి ఎక్కువగా బాగా ఇష్టమైన వంటకం. అండ్ ఇది ఎప్పటి నుంచో మాకు తరతరాలుగా వస్తున్న ఆనవాయితీ లాంటిది. మీరు ఇవి చూసి బ్యాడ్గా అనుకోవచ్చు, కాకపోతే మీరు ఏ కామెంట్ పెట్టినా మేము సంతోషంగా స్వీకరిస్తాం. అది మా పూర్వకాలం నుంచి వచ్చే ఆచారం కాబట్టి మేము చెడుగా అయితే తీసుకోము. మీరు ఏం కామెంట్ చేసినా మేము యాక్సెప్ట్ చేస్తున్నాం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వెంటనే షేర్ చేయండి, కామెంట్ చేయండి. తేడా పొడిచేసాను. నువ్వు తేడా పొడిస్తే నేను పొడిచేస్తాను. తేడా అంటే కింద ఇదిగో దొరికేసింది.
సో గైస్
ఉంచు. చిన్నది ఫ్రెండ్స్, చాలా చిన్న.
చాలా చిన్న సైజ్ ఉంది.
ఫ్రెండ్స్ ఇలా మేసేసి ఉంటే ఇందులో గొడవలు ఉంటాయి. దాన్ని అయితే మనం గొడ్డలతో అయితే కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి మనం దీన్ని అదే లాంగ్ ఐరన్ రాడ్ని పట్టుకొని ఒక్కసారి సింగిల్ టేక్లో అలా పొడిచి అలా ఇచ్చి ఇలా పెట్టామనుకో ఫ్రెండ్స్, అలా వస్తుంది. ఇదిగోండి మనకైతే దొరికేసింది.
బాగా అయితే సింపుల్గా తీస్తున్నాడు. ఇప్పటి వరకు తీసినవైతే బొడెంగులు అయితే బాటిల్లో ఇలాగైతే పెట్టడం జరిగింది. సో
ఇదిగోండి మనకు ఆల్రెడీ ఈజీగా దొరికింది.
బాగా పెద్ద పెద్ద దొరుకుతున్నాయి బాగా. వదిలే అక్కడ సింపుల్గా ఉన్నది చిన్నది పెద్దది రావట్లేదు.
రావట్లే, వచ్చింది.
సో గాయస్ చూసారు కదా, చాలా పెద్దది.
సరే
సో గాయస్ బావగారు అయితే అక్కడ ఉన్నారు. ఎన్ని తీసారో వెళ్ళి కలెక్ట్ చేసుకుని వద్దాము. ఎన్ని తీసేవా
ఓ 10 తీసా.
ఫ్రెండ్స్? ఎటు అలసిపోయా?
బాగా అంతా అలసిపోతే ఎలాగా,
సో చూసారు కదా, ఇది మొత్తం తీసి తీసి బావగారు అయితే అలసిపోయి అలా రెస్ట్ తీసుకుంటున్నాడు.
దీనికి అలుపు వచ్చేసింది, బాగా అలుపు వచ్చేసింది. చూసా బొడ్డింది.
రే శ్రీకాంత్, ఇదో
ముసలి
అతి పెద్దది. బాటిల్ మూత కూడా పట్టదానికి చూడు.
చూసారు కదా ఫ్రెండ్స్, కింద అయితే అండెంగి దుంప ఉంది, పైన బొడ్డెంగి ఉంది. ఈ దుంపనైతే బొడ్డెంగి తినుకుంటూ ఇలా ఈ విధంగా వస్తుంది ఫ్రెండ్స్. ఈ మొత్తం దుంపనైతే తినేసి ఈ యొక్క బొడ్డెంగి అనేది ఈ సైజులో మారడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఆ బొడ్డెంగిని తినొచ్చు మనం, చాలా బాగుంటుంది. చూడండి బొడ్డెంగిని అయితే చూపిస్తాను, ఇదిగోండి చూడండి ఏ విధంగా తినుకుంటూ వచ్చింది. ఇప్పుడు నేను ఈ దుంపనైతే తింటాను చూడండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, సూపర్గా ఉంటుంది అసలు, వేరే లెవెల్.
ఫ్రెండ్స్ చూసారు కదా, బడి ఎంత వెళ్తుంది. ఇప్పుడు నేను తీసుకుంటున్నాను.
ఫైనలీ మనకు లీటర్ బాటిల్లో అయితే కొద్దిగా నిండలేదు అంతే, మొత్తానికి దొరికినాయి.
సో ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాం గైస్.
ఇప్పుడైతే ఇది ఇంటికి తీసుకెళ్ళి కర్రీ వండుకొని చూపిస్తాం మీకు వీడియో. మనమైతే బొడ్డెంగి కర్రీలోకి అయితే పచ్చిమిరప కోస్తున్నాం. పచ్చిమిరప అయితే చాలా బాగుంటుంది టేస్ట్. మిరపకాయలు దొరికినాయి.
మిరపకాయలు తీసుకో.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం అన్ని రెడీ చేసి పెట్టుకున్నాం అనమాట. బొడ్డెంగులు అయితే ఇదిగోండి, బొడ్డెంగులు, కరివేపాకు, తర్వాత మసాలా, ఆయిల్, తర్వాత కారం, గరం మసాలా, ఇవి వచ్చేసరికి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. ఉల్లిపాయ కూడా కలిపేసాం దాంట్లోనే. పచ్చిమిరప తెచ్చుకున్నాం, టమాటా తెచ్చుకున్నాం. టమాటా కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇదిగోండి ఉప్పు మొత్తం అన్ని తెచ్చుకున్నాం. ఇప్పుడైతే వంట వండబోతున్నాం చూడండి. ఆలిగిపళ్ళు చూసారు కదా ఫ్రెండ్స్, ముందుగా అయితే ఆయిల్ వేసుకున్నాం, తర్వాత మిరపకాయలు వేసుకున్నాం. ఇప్పుడు కరివేపాకు, వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం. బాగా ఉడికే వరకు అయితే మనం తిప్పాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా మనకు బొడ్డెంగులు అనేవి చాలా తొందరగా ఉడికిపోతాయి ఫ్రెండ్స్. సో అవి లాస్ట్లో వేసుకోవచ్చు. ఇక్కడ పసుపు వేసుకోవాలి ఫ్రెండ్స్, అదిగో ఆ విధంగా. తర్వాత సరిపడా కారం వేసుకోవాలి ఫ్రెండ్స్. టమాటా పేస్ట్ని అయితే ఆ విధంగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. సరిపడ్డ సాల్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్ ఈ విధంగా. మొదటగా అయితే తక్కువ వేసుకుందాం, సరిపోకపోతే ఫుల్గా వేసుకుందాం. ఈ విధంగా మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు ఉంచుదాం ఫ్రెండ్స్ ఉడికే వరకు.
వచ్చాం కదా, అరిటాకులను అయితే ఇప్పుడు వడ్డిస్తున్నాను.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం తయారు చేసి
టేస్ట్ చేయాలి, ఎలా ఉందో చూద్దాం.
చాలా బాగుంది ఫ్రెండ్స్, అదిరిపోయింది అసలు.
చాలా బాగుంది ఫ్రెండ్స్ కూర అయితే.
చూడండి వేరే లెవెల్ అసలు,
గైస్ కర్రీ అయితే చూసారా, చాలా బాగుంది. సో ఇప్పుడు బంగాళదుంప చారు వేసుకున్నాను. బాగా మరిది ఎలా ఉంది మరిది?
అదిరిపోయింది అసలు, వేరే లెవెల్.
టేస్ట్ అదిరిపోయింది ఫ్రెండ్స్. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
10 మంది పంచారు.
సో ఫ్రెండ్స్ చూసారు కదా,
సూపర్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు నచ్చితే మీరు ఏమనుకుంటున్నారో కూడా కామెంట్ చేయండి.